అయిపోయింది శివరాత్రి సంబరాలు.
<laughs> శివరాత్రి సంబరాలు కంప్లీట్ అన్నా. అందరూ ఇప్పుడిప్పుడే
మరి శివరాత్రి సంబరాలు, శ్రీకృష్ణ సంబరాలు చూడాలి కదా ఇప్పుడు.
శ్రీకృష్ణ సంబరాలు.
భలే ఇస్తా వీడియో hundred percent.
Okay okay Okay.
ఎందుకంటే ఈ పట్టు చీరలన్నీ స్మాల్ మిస్టేకే, స్మాల్ మిస్టేక్, పెద్ద పెద్ద హోల్స్ ఏమి ఉండవు. అసలు సెవెంటీ పర్సెంట్ డ్యామేజ్ ఉండదు, ట్వంటీ పర్సెంట్ చెప్పలేము మనం.
ఓకేనా?
పక్కాగా ఆరు మీటర్లు ఆరున్నర మీటర్ వస్తుంది. ఇవ్వండి,
ఆరు నుంచి ఆరున్నర మీటర్ అయితే వస్తుందన్నమాట. ఎక్కడైనా మైనర్ మిస్ప్రింట్ పళ్ళు.
ప్లేస్ జాగా లేదు.
ఓకే.
ఓకేనా? ఓన్లీ వీడియో కాలేరా.
బ్లౌజు ఇదిగోండి, బ్లౌజ్ వచ్చేసరికి మనకి ఇదనమాట. బ్లౌజు బ్లౌజ్కి హ్యాండ్స్కి మనకి బార్డర్ అయితే వస్తుంది.
తొంభై తొమ్మిది పర్సెంట్ బ్లౌజ్ వస్తాయి, కానీ సెవెంటీ ఫైవ్ పర్సెంట్ ఫ్రెష్ వస్తాయి, ట్వంటీ పర్సెంట్ చెప్పలేం.
ఓకే అన్న.
అలా చెక్ చేసింటే ఇయ్యం. ట్వంటీ శారీస్ కొన్న వాళ్ళకి ఇప్పుడే ఇచ్చేస్తాం ఆఫర్. శ్రీకృష్ణ సంబరాలు ఇది రెండు వందల యాభై రూపాయలు.
శ్రీకృష్ణ సంబరాలు రెండు వందల యాభై రూపాయలు మాత్రమేనండి. మీరు ఏ అవునవును, మీరు ఎక్కడ జల్లెడ పట్టి వెతికినా కూడా మీకైతే దొరకనటువంటి ప్రైస్ అన్నమాట.
రెండు వేలు మూడు వేలు మూడు చీరలు అన్నీ
కేవలం టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ అండి. మన గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లో మన శ్రీకృష్ణ శారీస్ నెంబర్ ఆఫ్ వీడియోస్ అయితే మనమైతే రిలీజ్ చేసాము. Shop number seventy two A అండి. మనకి వచ్చరికి ఏ బ్లాక్లోనే షాప్ కూడా ఉంటుందన్నమాట. ఎల్లో విత్ మనకి రెడ్ అండ్ మనకి గ్రే విత్ నావీ బ్లూ, అలానే మనకి మంచి సీ గ్రీన్ అండి. ఇంక ఈ కాంబినేషన్ అయితే ట్రెడిషనల్. ఓ ఇది కూడా సూపర్ ఉందన్న, చాలా బాగున్నాయి, చాలా బాగున్నాయి.
ఐటమ్ సూపర్గా ఉంటుందమ్మా.
నావీ బ్లూ అండ్ మనకి ice blue shade,
checking option ఉండదండి. మీరు చెక్ చేసి ఇస్తారేమో నాలుగు వందలు పడుతుందండి.
cream green.
Only twenty saris కొన్న వాళ్ళకి రెండు వందల యాభై రూపాయలు.
అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేటు రెండు వందల యాభై రూపాయలండి. సో ఏ
అంటే రిటైల్ ప్రైస్ మంచిది రేట్లే.
బాగున్నాయన్న. కంప్లీట్ లైట్ వెయిట్ అని అర్థమవుతుంది ఫోల్డింగ్ని బట్టి.
కలంకార పట్లు, ఏకత్త పట్లు, ధనియా పట్లు అన్నీ వస్తాయమ్మా.
సూపర్, సో నైస్ డిజైన్స్ చాలా బాగున్నాయి. జస్ట్ టూ ఫిఫ్టీ ప్రైస్ వినండి. ప్రైజ్కి తగిన కలెక్షన్ అల్టిమేట్ అయితే ఉందన్నమాట. చాలా బాగుంది. పింక్ జెరీ క్రీమ్కి బ్లూ
క్లీన్ షాట్ లేదమ్మా, only video call.
video call. So photos కన్నా కూడా వీడియో కాల్ బెటర్ అండి. ఇంకా కలెక్షన్ ఉంది అని మీకు ట్రస్ట్ అనమాట. చాలామంది ఏంటంటే కొంచెం ఫేక్గా ఉండి వీడియో కాల్ అవాయిడ్ చేస్తూ ఉంటారు. సో మనకెందుకండి ఫేక్, మనకి షాపు మన కలెక్షన్ అంతా మీ ముందే ఉంది కాబట్టి వీడియో కాలే మీకు మేము ప్రొవైడ్ చేస్తాము.
నచ్చిన రెండు చీరలు పక్కన పెట్టుకోరా నీకు, అవి లాస్ట్లో ఓపెన్ చేద్దాం.
అసలు అసలు కొన్ని అయితే టూ ఫిఫ్టీ అయినా అన్నంతవి చాలా వచ్చినాయి అన్న.
సూపర్ ఐటమ్ అసలు అన్నీ.
వెరీ వెరీ నైస్. జస్ట్ రెండు వందల యాభై రూపాయలు మాత్రమే అమ్ముకునే వాళ్ళకి ఇచ్చే రేట్ అనమాట. గుంటూరు వైష్ణవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని Srikrishna sarees, shop number seventy two A అండి. మంచి jackpot item, very nice. Light చిలక పచ్చ అండ్ మనకి dark bottle green, very nice. Maroon red.
ఒక మూడు వందల చీర మాత్రం ఉన్నాయమ్మా, మూడు మూడు యాభై ఉంటాయి అంతే.
ఓకేనా.
సో కొంచెం లిమిటెడ్ స్టాక్ కిందే అనుకోండి, ఎందుకంటే ఒక పది మంది ఇరవై మందికి వచ్చి ఒక ఇరవై ముప్పై చీరలు తీసుకున్నారనుకోండి, అండ్ కొంచెం లిమిట్ అయిపోయింది కాబట్టి ఏదేమైనా కొంచెం తొందర పడండి అండ్ త్వరపడండి. వీలైనంత స్పీడ్గా అయితే ఆర్డర్స్ అయితే ప్లేస్ చేయండి. మీ వైపు చూసేదంతా కూడా మీకు పళ్ళు అనమాట, పళ్ళు. అండ్ మనకు వచ్చేసరికి సారీ కలర్స్ అయితే కొన్ని అయితే సెల్ఫ్ వచ్చినాయి, కొన్ని అయితే మనకి కాంట్రాస్ట్ అయితే వచ్చినాయి. టూ ఫిఫ్టీ రూపీస్ ఛాన్స్లో ఛాన్స్ ప్రైస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. ఎన్నో వీడియోస్ రిలీజ్ చేశాము. ఇప్పుడు శివరాత్రి సంబరాల్లో మీరు ఉండగానే అన్న శ్రీకృష్ణ సంబరాలతో ఒక మంచి ఆఫర్తో వీడియో అయితే ఇస్తున్నారు. వెరీ నైస్ అండి, వెరీ వెరీ నైస్. సో చాలా బాగున్నాయి చీరలు అయితే మాత్రం.
ఇంకా చాలా వస్తాయి మోడల్స్ ఇందులో.
Bottle green, sea blue and మనకి పికాక్ గ్రీన్ చాలా బాగున్నాయి. నా ఓపెన్ చేసి అన్నీ సూపర్ అన్న,
ఐటమ్ సూపర్ ఐటమ్ అమ్మా అన్ని.
సూపర్ ఐటమ్, కస్టమర్లకి లాభం వచ్చే ఐటము. సో కస్టమర్లకండి, కస్టమర్లకి మంచి లాభం వచ్చే ఐటమ్ అనమాట. మిస్ అయితే చేసుకోవద్దండి, కలెక్షన్ అయితే చాలా బాగుంది. యాష్
ఎంతసేపు అవుతా వీడియో ఇది?
ఇదా ఎంతసేపు వదులుతానా, ఒక టూ అవర్స్కి వదిలేస్తా. Lavender just price two fifty rupees only. Minimum twenty saris అయితే తీసుకోవాల్సి ఉంటుందన్నమాట. Very nice, very nice. Peacock green చాలా బాగుంది. మీకు ఎవరికైనా కూడా వీడియో కాల్ అవాయిడ్ ప్రొవైడ్ చేస్తామండి. వీడియో కాల్ ఉంది, చక్కగా మీరు వీడియో కాల్ యూస్ చేసుకోండి హ్యాపీగా. వీడియో కాల్ యూస్ చేసుకొని మీకు ఏ ఇరవై చీరలు కావాలి, ఏ కలర్స్లో కావాలి, ఏ డిజైన్లో కావాలి, హ్యాపీగా కస్టమర్ చాయిస్ అండి. ఇక్కడ ఇబ్బంది పెట్టేది ఏం లేదనమాట.
షాప్కి వచ్చి నచ్చింది కొనుక్కోవచ్చు అండి, ఇబ్బంది లేదు.
అది ఇంకా బెటర్. షాప్కి వచ్చేసే వాళ్ళైతే ఆల్మోస్ట్ వచ్చేసేయండి. చాలామంది చక్కగా విజిట్ చేస్తున్నారు కాబట్టి హ్యాపీగా అయితే విజిట్ చేయండి. ఏమంటే మూడు వందలు మూడు వందల యాభై కొంచెం లిమిటెడ్ స్టాక్ ఉంది కాబట్టి కొంచెం చూడగానే పక్కన పెట్టి చేసుకొని మనీ వేసేసుకుంటే మీరు వచ్చైనా తీసుకెళ్ళచ్చు అనమాట. సో రియల్లీ రియల్లీ నైస్ అండి. కలర్స్ చూడండి ఎంత బాగున్నాయో, వెరీ వెరీ నైస్.
మనకి చెప్పి తక్కువ చూపిస్తున్నాం కాబట్టి ఐటమ్ ఇంకా ఎక్కువ ఉంటుంది. నచ్చిన చీర ఒక పక్కన రెండు పెట్టుకోమ్మా.
ఏం నచ్చిన చీరలు పెట్టుకోవాలన్నా మూడు సార్లు చెప్పారు, అన్నీ నచ్చినాయి.
అన్నీ నచ్చినాయా? సరే నీ ఇష్టం.
ఏం పెట్టాలి? పింక్ పెట్టాలా, సీ బ్లూ పెట్టాలా, పికాక్ గ్రీన్ పెట్టాలా, గ్రే పెట్టాలా, అన్నీ సూపర్ ఉన్నాయి అసలు. టూ ఫిఫ్టీ రూపీస్. ఇంకా నచ్చిన చీరలు ఏందండి, హా వెరీ వెరీ నైస్ అసలు, చాలా బాగున్నాయి చీరలు అయితే మాత్రం. కంప్లీట్ లైట్ వెయిట్ అండి. లావెండర్ ఓకే సూపర్ పళ్ళు. Shop number seventy two A అండి, Guntur Vaishnavi wholesale cloth market, Srikrishna saris. అన్న సూపర్ అన్న.
ఇంకోటి ఓపెన్ చేస్తాను.
ఇంకోటి కూడా చేయన్నా. వెరీ నైస్ బార్డర్ కాంట్రాస్ట్, కొన్ని సెల్ఫ్, కొన్ని సెల్ఫ్ బార్డర్, కొన్ని కాంట్రాస్ట్ బార్డర్స్, కొన్ని ఆల్మోస్ట్ డార్కేనండి. ఆల్మోస్ట్ లేడీస్కి ఇష్టమైన కలర్సే, డార్క్ కలర్సే. చాలా బాగుందన్న. అన్న మొత్తం వద్దన్న, బాగుంది బాగుంది, ఇంకోటి చేయండి.
ఇంకోటి మళ్ళా పరదేశాలు ఎవరు లేరమ్మాడా.
అన్న అన్న ఇంకొకటి చేయన్నా, అందుకే కన్నా కొంచెమే ఓపెన్ చేయించాము.
So nice, so nice, very nice. చాలు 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 చాలు. పికాక్ గ్రీన్ కూడా ఇందాక రెండు పక్కన పెట్టుకో అన్నారు కదా.
సరిపోయింది.
జస్ట్ జస్ట్ ప్రైజ్ ఎంత చెప్పారు? టూ డబల్ నైనా?
రెండు వందల యాభై రూపాయలు మాత్రమే.
మర్చిపోయాను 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 మర్చిపోయాను.
ట్వంటీ కొన్న వాళ్ళకే.
ఉమ్.
అదిగోండి చిన్న హోల్ ఉంది చూసారా, దానికి భయపడాల్సిన అవసరమే లేదు.
అమ్ముకునే వాళ్ళకి ఉమ్, ఉమ్, ఉమ్.
కట్ చేసుకొని మన హ్యాండ్స్గా వాడుకోవచ్చు.
కటింగ్లో బ్లౌజ్ కాబట్టి కటింగ్లో వెళ్ళిపోయింది.
వన్ మీటర్ అబోవ్ వస్తుంది బ్లౌజ్, వన్ మీటర్ అబోవ్ వస్తుంది, బిలో మాత్రం రాదు.
ఉమ్, ఉమ్.
ఓకేనా? డెబ్బై ఐదు పర్సెంట్ పర్సెంట్ ఫ్రెష్ అయ్యి వస్తుంది.
సూపర్.
ట్వంటీ పర్సెంట్ అంటే ట్వంటీ ఫైవ్ పర్సెంట్ మేము చెప్పలేను.
ఉమ్, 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 ఉమ్,
కానీ అమ్ముకునే వాళ్ళు మాత్రం సువర్ణ అవకాశం. శ్రీకృష్ణ సంబరాలు అంటే మీకు చూస్తారు మీరు. ఎందుకంటే ఇలాంటి ఐటమ్ మీరు చెక్ చేసుకొని ఎనిమిది వందల వెయ్యి రూపాయలు అమ్ముకోవచ్చు.
ఉమ్. అవునన్నా.
దీనికి సంబంధించిన కలర్స్ కూడా చూపిస్తాను మీకు.
ఉమ్, ఉమ్. వీటిని చక్కగా గ్రేడేషన్ చేసుకోవచ్చు మనము. జస్ట్ టూ ఫిఫ్టీ రూపీస్ అంటే మంచి ఛాన్స్ ప్రైస్ అనమాట. ఓకే ఓకే బా నీట్గా పెట్టి పెట్టారే, వీడియో కాల్ చేసినా కూడా చక్కగా చూపించడానికి కలర్ చొప్పున. ఓకే, ఓ సూపర్ అన్న. Two fifty rupees only, green with maroon, బాగున్నాయి కలెక్షన్.
దీనికి సంబంధించింది కూడా ఇదొకటి, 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 ఇది అంతవరకు.
Guntur Vaishnavi wholesale cloth market అండి. మనకి వచ్చేసరికి shop number seventy two A, Srikrishna sarees and very nice collection. Just ఈరోజు టూ ఫిఫ్టీలో అనమాట. టూ ఫిఫ్టీలో మీకు వచ్చేసరికి మంచి ఛాన్స్ ఐటము, మంచి బార్డర్ ఐటము, మంచి పట్టు ఐటము. మనమైతే అమ్ముకునే వాళ్ళకి మినిమం ట్వంటీ అయితే తీసుకోవాలన్నమాట. ఛాన్స్ అయితే మిస్ చేసుకోవద్దండి. చాలా అంటే చాలా బాగుంది కలెక్షన్ అయితే మాత్రం. అంటే ఈ ప్రైస్కి వెరీ వెరీ వర్తబుల్ అనమాట. వీడియో కాల్ అవైలబిలిటీలో ఉంది. షాప్ని విజిట్ చేయాలనుకునే వాళ్ళందరూ చక్కగా త్వర త్వరగా అయితే షాప్ని అయితే విజిట్ చేసేయండి.
ఐటెం నచ్చిందా? క్వాలిటీ నచ్చిందా?
ఉమ్, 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 ఉమ్.
శ్రీకృష్ణ షాప్ పేరు నచ్చిందా? మన రేట్ నచ్చిందా?
అన్ని సంబరాలంటే మొత్తం కదా.
అన్నీ నచ్చినాయా? నాలుగు మాటలు నాలుగు దిక్కులు నచ్చినాయా? ఓకేనా?
ఆ.
ఈ ఈ కంపల్సరీ ఎవరు మిస్ అవ్వద్దు.
ఉమ్, ఉమ్,
పట్టు చీరలు శ్రీకృష్ణ సంబరాలతో వీడియోలు చేస్తాను.
ఉమ్, ఉమ్, ఉమ్.
మూడు వందల యాభై చీరలు వస్తుంది అనుకుంటా అంతే. ఇంకో బేళ్ళు వస్తే మళ్ళీ బేళ్ళు ఇస్తాను.
ఓకేనా.
క్లారిటీ ఉందండి, పక్కా చీర రేట్ వస్తుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
వంద చీరల్లో కానీ ఒక పది చీరలో బ్లౌజ్ మిస్ అవ్వచ్చాము.
ఉమ్.
డెబ్బై ఐదు పర్సెంట్ ఫ్రెష్ వస్తుంది, twenty five Percent minus అని కొనుక్కోండి.
okay.
చెకింగ్ ఆప్షన్ లేదు, చెకింగ్ కావాలంటే అదనంగా ఛార్జ్ చేయబడుతుంది.
ఉమ్, ఓకే.
ఓకేనా? వన్ డే ఆఫర్ ఇది.
ఉమ్. Thank you అన్న.